Hi guys, welcome back to my channel. నేను పెందు రాజుని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు ఫ్రెండ్స్ మా దగ్గర జంగుబాయి దీక్షలు స్టార్ట్ అయినాయి, మొదలైనాయి కాబట్టి ఈరోజు అయితే మా దగ్గర నుంచి వీళ్ళు ఇక తుమ్రం శ్రీరామ్, తర్వాత మరాప రాము, తర్వాత జుగ్నక్ సుభాష్, తర్వాత తుమ్రం రమేష్, వీళ్ళైతే ఇక్కడ నుంచి బయలుదేరుతున్నారు. వీళ్ళు ఎక్కడ పోతున్నారంటే రాయల్ కోరి అనే ఒక కొండ మీద దేవుళ్ళు ఉన్నారు, దేవతలు. అయితే మేము ఇక్కడ నుంచి పోవాలంటే అక్కడ దారి సరిగ్గా లేదు. మా తరపు నుంచి అయితే ఉమ్రి నుంచి రత్నాపూర్, రత్నాపూర్ నుంచి అట్లా గుట్టలు ఎక్కుతూ పోవాలి. కాబట్టి వీళ్ళైతే ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఈ విధంగా మా Girijana గ్రామాల్లో అయితే ఇట్లా చేస్తారు అన్నట్టు, అందరినీ మొక్కుతారు అన్నట్టు.
సో దోస్తులు వీళ్ళైతే ఇక్కడ రాయల్ కోరిపోతున్నారు. మరి ఈ విధంగా గుర్రాల పైన సామాను వేసుకొని సఫారీ చేసుకుంటారు.
వీళ్ళు పోయేటోళ్ళని వాళ్ళ ఇంటి వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి వాళ్ళని కలుస్తారు.
వీళ్ళు ఎక్కడ పోతారు?
కలిసిన తర్వాత
రాయల్ కోరి అనే ప్రాంతం ఉంటుంది మా గిరిజనుల దేవుడు.
ఒక ఇంటి నుంచి బయలుదేరుతారు. అయితే వీళ్ళు ఇంటి నుంచి పోయేటప్పుడు వీరు కొన్ని సరుకులు తీసుకొని పోవాలి అక్కడ.
అక్కడ పోయిన తర్వాత అక్కడ మీకు ఇంకో వీడియో చూపిస్తాను. ఇక్కడైతే ఇంటి నుంచి పోయేటప్పుడు ఈ విధంగా కలుసుకుంటారు అందరినీ.
ఎందుకంటే అక్కడ ప్రజెంట్గా ఇప్పుడు ఎవ్వరు లేరు. వీళ్ళు పోయిన తర్వాతనే కొంతమంది అటు నుంచి కూడా అటెండ్ అవుతారు అన్నట్టు.
మా జంగుబాయి దేవస్థానం రాయల్ కోరిలో ఉంది.
అక్కడ రాయల్ కోరి అక్కడ అటెండ్ అవుతారు అన్నట్టు. అయితే వీళ్ళు సామాన్ తీసుకొని పోవాలి, కొన్ని తినడానికి సామాన్లు. కాబట్టి వీళ్ళకైతే 2 గుర్రాలు ఉన్నాయి, 3 గుర్రాలు ఉన్నాయి యాక్చువల్లీ.
అయితే వీళ్ళు ఇక ఒక నెల రోజులు ఈ పూష అమావాస్య అయ్యేంత వరకు అక్కడే ఉండిపోతారు వీళ్ళు.
కాకపోతే ఈ 2 గుర్రాలతోని వాళ్ళు ఇక్కడ నుంచి సామాన్ వీటిపైన అవి సామాను మోసుకోవడానికి గుర్రాలు. అయితే ఇప్పుడు ప్రజెంట్గా అయితే వీళ్ళు వెళ్తున్నారు ఇంటి నుంచి కాలినడకతోనే వెళ్తున్నారు. ఆ గుర్రాల పైన కూర్చుండరు. ఎందుకు కూర్చుండారంటే బరువు ఎక్కువ అవుతుంది, సామాన్ ఎక్కువ ఉంటుంది కదా.
అయితే వీళ్ళు ఇంటి వాళ్ళు వాళ్ళకు అక్కడ వరకు పంపిస్తారు.
సామాన్ ఎక్కువ ఉండడం వల్ల గుర్రాల పైన ఎక్కరు అన్నట్టు.
వాళ్ళ సామాన్ అయితే గుర్రాల పైన తీసుకొని పోతుండ్రు.
సామాను మోసుకోవడానికి గుర్రాలు మాత్రం మంచిగా పనిచేస్తున్నాయి, వీళ్ళకు పనికి వస్తున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళే అక్కడ ఉండేవాళ్ళు రాయల కోరిలో.
ఈ అబ్బాయి పేరు అయితే రమేష్, తుమ్రం రమేష్. ఇవే గుర్రాలు.
ఈ గుర్రాల పైన అయితే సామాన్ తీసుకొని మోస్తున్నారు.
ఈ గుర్రాలలో సామాన్ పెట్టుకున్నారు వీళ్ళు, కప్పుకోవడానికి, తినడానికి, తిండికి సంబంధించిన సామాన్ కానీ, అక్కడ పడుకోవడానికి బెడ్షీట్స్ అవన్నీ తీసుకొని పోతున్నారు.
అక్కడ పోవాలంటే కసలాలు కష్టమైతే పోవడానికి. ఇక్కడి నుంచి పోతారు వాళ్ళు.
వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటోళ్ళని కలుసుకొని పోతుండ్రు వీళ్ళు.
ఈ గుట్టలు ఎక్కిపోవాలి. అక్కడైతే కసలం పోదు మరి, అందుకని గుర్రాలు పెట్టుకున్నారు వాళ్ళ సామాన్ మోసుకెళ్ళడానికి.
సో ఫ్రెండ్స్, మీ దగ్గర
కనీసం వీళ్ళు పూష అమావాస్య నెల రోజులు అయితే అక్కడనే ఉంటారు మరి.
ఎట్లా చేస్తారు జంగుబాయి పూజలు? కామెంట్ రూపంలో తెలపండి.
ఇంకా ఈ దీక్షలు నెల రోజులు ఉంటున్నాయి. ఈరోజు అయితే జనవరి 1.
ఈ గుర్రాలే వాళ్ళ సామాన్ మోసే గుర్రాలు.
రేపటి ఈరోజు చంద్రుడు కనిపించాడు కాబట్టి
చూసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చెప్పండి, కామెంట్ పెట్టండి.
చందమామ కనిపించాడు. అందుకని ఈ రోజు నుంచి దీక్షలు రేపటి నుంచి దీక్ష వేసుకుంటారు అన్నట్టు.
వాళ్ళ ఫ్యామిలీస్ అయితే, వాళ్ళ కుటుంబాలు అయితే ఇక్కడ వరకు వచ్చారు. మరి ఇక్కడ నుంచి పంపించి వాళ్ళేమో ఇంటికి తిరిగి వెళ్ళిపోతారు, వీళ్ళైతే అక్కడ ఉండిపోతారు మరి రాయల్ కోరిలో.
అక్కడ పోయిన తర్వాత కూడా ఒక వీడియో తీస్తాను. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అలాగే మా జంగుబాయి దీక్షలు కూడా మొదలైనాయి మరి ఈ రోజు నుంచి. సో ఇక్కడైతే పూజ చేస్తున్నారు మరి, అగరబత్తీలు పెట్టడం జరిగింది అక్కడ. ఎందుకంటే ఘాటు ఆరంభం కదా, మంచిగా జరగాలని మొక్కుకొని పోతారు. పుష్య అమావాస్య సందర్భంగా జంగుబాయి సేవలు మొదలైనాయి దోస్తులు. అయితే పోతున్నారు మరి వీళ్ళు రాయల్ కోరి బయలుదేరిండ్రు. వాళ్ళు ఎక్కడైతే బయలుదేరుతారో ఆ వీడియో కూడా కంటిన్యూగా పెడతాను దోస్తులు. అక్కడైతే దట్టమైన అడవి ఉంటుంది. ఆ ప్రాంతంలో పోయిన తర్వాత మీకు వాళ్ళు ఏం చేస్తారు అనేది కూడా చూపిస్తా. అక్కడ ఏ దేవుడు ఉన్నాడో అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు చాలా ముఖ్యం. సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇంత సపోర్ట్ ఇచ్చినట్లయితే నేను ఇంకా మరిన్ని మా గిరిజన ప్రాంతాల్లో జరిగే పండుగలను కానీ కార్యక్రమాలు కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు కాబట్టి మీ సపోర్ట్ లేకపోతే నేను ఏమి తీయలేను. సపోర్ట్ ఇవ్వండి, మరిన్ని వీడియోలు తీస్తూ ఉంటా.